Hi, hello, welcome to Eagle Media Works. రాజమండ్రిలో ఉన్న జనసేన ఆవిర్భావ దినోత్సవంలో మేనిఫెస్టో కూడా ప్రకటించడం జరిగింది. ఇప్పుడు మనతో జనసేన విమెన్ లీడర్ kadaleeswari గారు ఉన్నారు, ఆవిడతో మాట్లాడదాం. మేడం నమస్కారం అండి. అండ్ ఇవాళ చూసుకుంటే కనుక ఒక పెద్ద ప్రాధాన్యమైన రోజు, మేనిఫెస్టో గురించి చెప్పడం జరిగింది, మత్స్యకారులకు ప్రధాన పీట వేయడం జరిగింది. అట్ the same time యువత గురించి కూడా చాలా చాలా మంచి విషయాలు చెప్పడం జరిగింది. సో ఈ రోజుని జనసేన ఒక పొలిటికల్ క్యాంపెయిన్ పరంగా చూసుకుంటే ఎట్లా పరిగణిస్తున్నారు?
జనసేన యువతల కోసం, మహిళల కోసమే పుట్టిందా అనేటట్టుగా మా pawan kalyan గారు ఫస్ట్ నుంచి కూడా యువకులకు ఎక్కడ చూసినా సరే ఇంజనీరింగ్ చదివి రోడ్ల మీద తిరిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. యువకులకు ఉద్యోగాలు లేక, అలాగే రైతులు మలమల మాడిపోయి పురుగుల మందులు తాగి చచ్చిపోయే వాళ్ళు ఉన్నారు. ఈ వేళ మేనిఫెస్టో ఎలా వెళ్ళిందంటే బయటికి ప్రతి ఒక్క నాయకుడు కూడా సిగ్గుపడాలి. ఆ మేనిఫెస్టో చూసి ప్రతి ఒక్క నాయకుడు సిగ్గుపడేలా రకంగా ఆయన పెట్టారు. ఆయన వస్తారు, ప్రతిదీ జరుగుతుంది అని చెప్పేసి మా మహిళలకైతే చాలా చాలా నమ్మకంగా ఉంది. ప్రతి ఒక్క మహిళ కూడా ఈరోజు ప్ర చాలా క్రౌడ్గా ఉంటుంది. మీరు ఎవరు రావద్దు అని చెప్పినా సరే వాళ్ళు మేము వస్తామండి, కనీసం ఆయన దూరం నుంచి అయినా చూసి ఆయన మాటలు వింటే మాకు స్ఫూర్తి కలుగుతుంది అని విధంగా ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిదికి pawan kalyan గారిని సీఎం చేసుకుని తీరుతారు, ఇవన్నీ కూడా జరుగు తీరుతాయని చెప్పేసి మేమందరం నమ్మకంగా ఉన్నాము. ఎందుకంటే ఆ ఈరోజు మేనిఫెస్టో అలా ఉంది అంటే మొన్నటి వరకు పెట్టిన మేనిఫెస్టో కూడా గ్యాస్ ఉచితంగా అనడం ఏంటి, రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందలు మహిళా అకౌంట్లో నగదు రూపాన్ని వేయడం అంటే రేషన్కి బదులు కానీ అవన్నీ కూడా అది ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఈ ఈరోజు మేనిఫెస్టో ఒక ఎత్తుగా ఉంది. ప్రతిదీ కూడా సామాన్య ప్రజలకి అందుబాటులో ఉండేటట్టు ఆయన ఎప్పుడు కూడా ఆలోచించారు. అదే రకంగా మేనిఫెస్టో పెట్టారు. దాన్ని ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క సామాన్య మానవుడికి మైండ్లోకి ఎక్కుతుంది. గాజు గ్లాసు గుర్తుకు ఓటేయాలని చెప్పేసి వాళ్ళ మనసులో ఉంటుంది. అది తప్పకుండా జరుగు తీరుతుందని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాము. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి నాయకుడు కూడా ఓటు రూపాన్నే వచ్చాడు తప్ప ఎవరో ఆయన చూద్దాము లేకపోతే యువకులు హీరోని చూద్దామన్నా రాలేదు, నాయకుడిగా ఆయన చూడటానికి వచ్చారు. ఈరోజు ఈ ప్రతి ఒక్క మనిషి కూడా ఒక ఓటు రూపాన్నే వస్తుంది ఇది. అది మాత్రం మేము ఖచ్చితంగా చెప్పగలం.
అలాగే మేడం, మహిళల విభాగం నుంచి మాట్లాడుకుంటే కనుక స్త్రీ శిశు సంక్షేమం గురించి కూడా చాలా పెద్ద ఎత్తున కూడా ఇక్కడ మాట్లాడడం జరుగుతుంది.
అవునండి,
వర్కింగ్ విమెన్ గురించి కూడా వాళ్ళు వెళ్తుంటే కనుక వాళ్ళ కష్టాల గురించి మాట్లాడుతూ పిల్లలకి ఒక సంక్షేమ కేంద్రాలు ఏర్పాటు చేయడం గురించి కూడా మాట్లాడడం జరుగుతుంది.
అవును
సో క్రష్కి భిన్నంగా ఇది ఒక రకంగా గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారని చెప్పడం గురించి, ఈ యొక్క టేకప్ ఇనిషియేటివ్ గురించి మీరు ఏమంటారు?
అవునండి. అంటే ఆయన ఇప్పుడు చెప్పారు కదా, చిన్న పిల్లల్ని మానభంగాలు చేసేసి వాళ్ళని ఎలాగా హింసిస్తున్నారో చెప్పారు కదా, అది ఖచ్చితంగా చట్టం వచ్చి తీరుతుందండి. ఎందుకంటే ఇప్పుడు నాయకులు సిగ్గుపడాలండి అది చూసి. ఎందుకంటే చిన్న పిల్లలు, ఆ పిల్లల్ని మానభంగాలు చేసేసి చంపేయడం అనేది ఎంత దారుణమైన విషయమో అది ఈయన చట్టంలో కఠినమైన చట్టం తీసుకొస్తానంటున్నారు. ఖచ్చితంగా ఇవన్నీ జరుగు తీరుతాయి. అలాగే మహిళలకు కూడా అంటే అర్ధరాత్రి వెళ్ళైతే ఇప్పుడు వెళ్ళిపోతున్నారు వచ్చేస్తున్నారు అన్నారు, అది ఏమీ లేదు. అర్ధరాత్రి వెళ్ళడానికి ప్రతి మహిళ భయపడుతుంది. అది ఆయన రా ఆయన పరిపాలన వస్తే చాలా ధైర్యంగా మొత్తం మేము అందరం కూడా బయటికి వెళ్ళి ఇలా చట్టసభల్లో నిలబడతామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. దానికి మటుకు pawan kalyan గారు ఆయన పోరాడి చట్టసభలు తీసుకొస్తారండి, తప్పకుండా ఆయన మీద మాకు నమ్మకం ఉంది.
రైట్, అలాగే ఇప్పుడు కేసీఆర్ గారి గురించి మాట్లాడే కూడా క్వశ్చన్ అడుగుతాను. ఆయన మహిళలకి తక్కువ ప్రాధాన్యత ఇచ్చారని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున విమర్శ ఉంది. జనసేనలో మహిళలకి టికెట్ పూర్వంగా ఎలాంటి ప్రాధాన్యత ఉండబోతోంది? మాట నిలబెట్టుకుంటారంటున్నారు?
మాకు ముప్పై మూడు శాతం మహిళా రిజర్వేషన్ చట్టసభల్లో ఇస్తానని అన్నారు, తప్పకుండా అది నెరవేరుస్తారని చెప్పేసి మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అందరూ అన్నారు కానీ ఎవరు ఇప్పటి వరకు నెరవేర్చలేదు. ఈయన చట్టసభల్లో మాకు అవకాశాలు ఇస్తారని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నామండి. అది జరుగుతుంది, జరుగు తీరుతుంది కూడా.
Like and subscribe Eagle Media Works.